గొప్ప కార్యం చేయమని యేసు.
అవును ప్రభా తండ్రి.
తండ్రి, అమ్మ నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభు.
అవును తండ్రి.
చూడండి, ఈ బిడ్డకి
ఈ బిడ్డ కొరకు నా తండ్రి నీకు స్తోత్రం
తండ్రి.
అమ్మలో ఉన్నమ్మ విడి తీస్తున్నారు.
తండ్రి. స్తోత్రం నాయన, స్తుతి స్తోత్రములు, స్తోత్రములు ప్రభు నీకు స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ కుమార్తెకు గత ఎన్ని ఎన్ని
యేసయ్య.
ఎన్ని
మూడు నెలలు
వారాలమ్మా,
ఎన్ని ఎన్ని వారాలు పట్టించరా?
మూడు నెలల నుంచి బాగోలేదండి.
ఇప్పుడు మూడు నెలల మట్టి మాటలేదండి.
ఇంచుమించు మూడు నెలల క్రితం సడన్గా వాయిస్ పడిపోయింది.
అవును నాయన,
అప్పుడు నువ్వు ఎలా మాట్లాడతావు ఒకసారి చేసి చేపించు.
చూపించము సైకు.
సైగ్ చేసుకుంటూ మాట్లాడేది బిడ్డ. ఈవెన్ ఈరోజు కూడా చర్చ్కి వచ్చినప్పుడు సైగ్ చేస్తే నీకు ఏదో ఉండదు, పోతుంది, మొత్తం క్లియర్ అయిపోతుంది, దేవుడు చేస్తాడని నీకు చెప్తే, అలాగా మాతో పాటు చిన్న ప్రార్థనకు వేరే చోట ప్రార్థన ఉంటే అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేసి వచ్చాము. ఈవెన్ ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఉండగానే మాట వచ్చేసింది.
మాట వచ్చేసింది.
మా మేనల్లుడు ఆశ్చర్యపోయాడండి, అందరినీ
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు
ఆమేన్.
కేకేసేసి మీ అమ్మాయికి మాట వచ్చింది, మీ అమ్మాయికి మాట వచ్చింది అక్క అంటున్నాడు.
తండ్రి.
ఇప్పుడు
గర్భడు చేసిందండి ఒళ్ళంతాను.
ఎంత గొప్ప విషయం అంటే ఇది దేవుడు తప్ప మరొకటి కాదు.
తండ్రి స్తోత్రం.
కాదండి.
అందుకే నేను చెప్తున్నాను, ఇది గ్రామంలోనే కాదు, వీరి బంధువులు బంధువులందరికీ ఆశ్చర్యమే.
అవును నాయన, ఎన్ని హాస్పిటల్
ఆశ్చర్యమేంటి బాబు?
ఎన్నో హాస్పిటల్ తిప్పారు, ఎన్నో చోట్ల.
తిప్పారో బాబు, ఎంతెంత దూరం వెళ్ళిపోయింది ఇద్దరు బిడ్డలతోటి, ఎన్ని తిరగలేంది లేదు.
ఇప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది, నీ మాటల్లో చెప్పమ్మా.
చెప్పు,
నువ్వు చెప్పురా.
నాకైతే ఇప్పుడు చాలా బాగుంది. ఎందుకంటే నాకైతే నాకు
మాట్లాడు, ఇలా నుంచుని మాట్లాడు,
అలా చూడు,
కావాలనే శోధన వచ్చింది
చెప్పండి అమ్మా.
మాట్లాడు.
అనుకుంటున్నాను.
అలా చెప్పమ్మా.
చిన్నప్పటి నుంచి అమ్మాలతో చర్చికి వెళ్ళేదాన్ని. పెళ్ళయ్యాకనే విగ్రహారాధనలోకి వచ్చాను. నాకు అందుకే దేవుడు ఎలా చూపించాడేమో అనిపించింది.
తండ్రి స్తోత్రం నాయన.
ఆమేన్.
రాత్రి కూడా అయితే నాకైతే ఒక కల వచ్చింది. అది పొద్దున్న ఇంట్లో కూడా చెప్పాను.
ఆ,
ఒక ముసలాయన వచ్చి
ఇదేమా బామ్మ
మాట వస్తుందండి, మాట వస్తుందా బాబు?
ఒక ముసలాయన వచ్చి నువ్వు నిన్న అక్కడికి ఇక్కడికి తిప్పుతున్నారు కానీ నీకు అస్సలు జరగదు, నయం అవ్వదు.
ఎంత దేవుడు గొప్పడో చూడయ్యా. పరమ తండ్రి యేసయ్య స్తోత్రం.
ఆ,
నువ్వు తిరుగు, ఎన్ని తిరుగుతావో తిరుగు,
పొద్దున్న కూడా అండి ముస్
ఆ,
చెప్తున్నారు.
నీకు అస్సలు నయం అవ్వదు.
మీరు మాట ఆవిడ.
ఆ.
నువ్వు రేపు రా, నా సన్నిధికి రా, నీకు నేను నయం
ఆమేన్.
మేన్
చేస్తాను అన్నారు.
ఆమేన్.
స్తోత్రం నాయన.
అలాగే నేను ప్రార్థనకు వచ్చాను.
హల్లెలూయా, హల్లెలూయా,
ఇంటికి వెళ్ళినప్పటికీ నాకు మాట వచ్చింది.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇదొక చరిత్ర,
చాలా చరిత్ర అండి సృష్టించాడు దేవుడు.
ఇదొక చూడండి, దేవుడు లేడు, మరి దేవుని శక్తి లేదు అనుకున్న వాళ్ళందరికీ ఇది ఒక పెద్ద హెచ్చరిక.
దేవుడు దర్శనమిచ్చాడు. అవును తండ్రి.
కాబట్టి ఈ నా కూతురు వచ్చిన టైంలో ఈవెన్ అమ్మ నువ్వు మందిరానికి రా, అదేవిధంగా ప ఈవేళ కూడా చెప్పాను బుధవారం రమ్మని,
అవును, స్తుతి.
అవునండి, చెప్పారు.
అవునండి.
బుధవారం రా, ఇలాగ ఎన్నో వందల మందికి మాట వచ్చింది, మాట వచ్చేసింది
అవును,
స్తోత్రం నాయన,
ఆమేన్,
అని చెప్పడం జరిగింది. మా
యేసయ్య
ఆమేన్,
మా వీడియోలో ఉంటుంది.
స్తోత్రం నాయన.
హల్లెలూయా.
అవును నాయన తండ్రి స్తోత్రం
తొమ్మిది సంవత్సరాలు
వాటర్ బాటిల్స్
ప్రభా.
మరి పాప బాబుకి మాటలు రావడం కూడా జరిగింది.
పరిశుద్ధ పరిశుద్ధ ఆమేన్,
అవును నాయన తండ్రి
మరి ఇది ఒక, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు మీరు
హల్లెలూయా.
స్తోత్రం నాయన.
ఎలా మీరు ఎలా ఇప్పుడు మీ మీరు ఎలా అనుకుంటున్నారు చెప్పండి.
అనుకుంటున్నారు. ఈ అద్భుతం
నేను ఎలా అనుకుంటున్నానంటే మూడు సార్లు పిల్లకోసం చూడటానికి వచ్చానండి.
అది కాదు, ఇప్పుడు
అలాగే ఇప్పుడు
ఇలా జరగడం వల్ల
ఇలా జరగడం మంచి మేలు, గొప్ప మేలు.
దేవుడు
కోసం చాలా గొప్ప కార్యం చేశారు ప్రార్థన వల్ల.
అదే అదే
ఏ, కార్యము చాలా గొప్పగా జరిగింది.
దేవుడి స్తోత్రం.
ఇప్పుడు ఈ సమయంలో
దేవుడు చేసిన మేలు.
అద్భుతం.
చర్చికి నుంచి ఇంటికి వచ్చి గొంతుకు వచ్చిందంటే ఎంత గొప్ప సాక్ష్యం.
వచ్చేలాగా ఆమేన్.
ఏ, ఈ సాక్ష్యం ఇప్పుడే చెప్పాలి నడమ్మా అని మోకరించి మంచం కాడ ఒక పది నిమిషాలు ప్రార్థన చేసుకుని మళ్ళీ పాస్టర్ గారి దగ్గర తీసుకొచ్చేసానండి నేను.
అని తీసుకొచ్చేసారు. పరిగెట్టుకుని వచ్చేసారండి.
దేవుడి స్తోత్రం.
మీరేమవుతారు మీరేమవుతారు పాపకి?
పెద్దమ్మ
మేనల్లుడు భార్య,
పెద్దమ్మ అండి, పెద్దమ్మ గారు అవుతారండి.
పెద్ద పె-
మేనల్లుడు భార్య బాబా.
కాదమ్మా,
అదే పెద్ద అబ్బు వాళ్ళ అక్కగారు కదమ్మా.
ఆ, ఆ, అవునా,
అవును.
ఓకేనమ్మా, నేను మాట్లాడినామండి.
నేను పెద్దమ్మని అవుతానమ్మా,
ఆ, మాట్లాడు.
సో మీరు నేను మాట్లాడినామండి.
మీరు మాట్లాడు.
మీ పేరేటమ్మా?
పెద్దమ్మని అవుతాను బాబు.
గంగా భవాని.
కానీ ఈ పిల్ల రెండు ఈ వచ్చి చూసి వెళ్ళిపోతున్నాం బాబు. మరి మేము ఎంత ఆశ్చర్యపోయాం. దేవుడి నమ్మకం మాకు ఎంతో నమ్మకం. ఆ నమ్మకాన్ని బట్టి అమ్మ దేవుడిని ఎందుకు తెలుసుకోవట్లేదని పిల్లకి చెప్పి వెళ్ళాను.
ఒకటి విషయం విను.
ఆ, దేవుడు చూస్తాడు.
ఈరోజు ఈరోజు ప్రసంగం ఎలా ఉందమ్మా?
నా గురించే వచ్చింది అనిపించిందండి.
దేవుడి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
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 వస్తాయి
నేను చర్చికి వెళ్ళిన కాంచి ఫస్ట్ బుధవారం వచ్చినప్పుడు నాదే అనిపించింది.
ఆమేన్,
ఆ,
మొన్న బుధవారం అమ్మ తీసుకెళ్ళింది మొన్న చర్చికి, అప్పుడు కూడా నాదే వచ్చిందండి.
ఆమేన్.
ఆ.
వీడియో తీస్తున్నారు
తండ్రి మా పుల్లమ్మక్క కూడా
మొన్న బుధవారం కూడా
ఎలా చూ
మంచి సేవ చేసిందండి.
నాదే వచ్చిందండి.
ఎలా చూ
ఇప్పుడు.
అప్పుడే రెండో వారం అంటే మా అక్క తీసుకొచ్చి ఈ గుడికి ఇది ఈ రెండో వారానికే సమాధానం వచ్చిందంటే గొప్ప ఆశ్చర్యం బాబు.
ఇప్పుడమ్మా ఈరోజు అగ్గి అభిషేకం దిగిపోయింది, అవునా కదా?
అవును,
అవునండి.
దేవు వాక్యం చెప్తున్నప్పుడే ఒక అగ్ని అభిషేకం మొత్తం అందరిలో దిగింది, అవునా
వాక్యం చెప్తున్నప్పుడే స్పందన, అభిషేకం మీ వస్త్రాల మీద, మీ
అవునండి.
అమ్మా?
అవునండి.
మీ వస్త్రాల మీద అభిషేకం దిగుతుంది అన్నారు.
నీ వైపు చూస్తూ కూడా ప్రవచనం చెప్పి
చెప్పారండి.
నేను
చెప్పా.
చెప్పారు.
అవును, చూడండి, దేవుడు చేసిన అద్భుతాలు ఎలా ఉంటాయంటే, ఇది వ్యాపారం కాదు,
అవును
ఇది ఒక పూజ కాదు, ఇది దేవుని శక్తి,
అవును రా.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవుని శక్తి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
చూడండి, మీ మాటల్లో నేను ఆ బిడ్డతో అడుగుతున్నాను, ఒకసారి చూడండి. నీ పేరు నీ పేరేటమ్మా?
ఇలా చూడమ్మా, వీడియో చూసి.
గంగా భవాని, దుర్గా ప్రసాద్, సాహితి, గాయత్రి.
మీ ఆయన గారి పేరు? నీ బిడ్డల పేరు?
సాయి
చప్పట్లు కొట్టి.
తండ్రి గొప్ప దేవుడు.
May God bless you.
ఆమేన్.
అవును నాయన.
Praise the Lord. Praise the Lord.
Amen.